ప్రియమైన దేవుని పిల్లలారా, లేవియ కాండము పంతొమ్మిదవ అధ్యాయము నుండి దేవుని గురించి మనము ధ్యానము చేస్తున్నాము. ఈ అధ్యాయం చాలా ప్రియమైన అధ్యాయం. దేవుని యొక్క మనస్సు ఇందులో మనకు తెలియచేయబడింది. ముప్పై మూడవ వచనం, మీ దేశమందు పరదేశి నీ మధ్యన నివసించున్నప్పుడు వాడిని బాధించకూడదు. మీ మధ్య నివసించు పరదేశిని మీలో పుట్టిన వాని వలె ఎంచవలెను. నిన్ను వలె వానిని ప్రేమించవలెను. మీరు ఐగుప్తు దేశంలో పరవాసులై ఉంటిరి, నేను మీ దేవుడనైన యెహోవాను. పదిహేడు పదహారు పర్యాయాలు నేను మీ దేవుడినైన యెహోవాను, నేను మీ దేవుడినైన యెహోవాను అని చెబుతున్నాడు. నేను యెహోవాను అని అన్నప్పుడు I am the God, నేనే దేవుడను, మీ దేవుడను, నేనే దేవుడను, యెహోవాను. ఎవరైనా ఆయన మనసు ఏమిటి, ఆయన ఉద్దేశం ఏమిటి, ఇది మనం తెలుసుకోవాల్సిందే. ఎవరి దేవుడు అనగా పరదేశిని నీవు బాధించకూడదు అని చెబుతున్నాడు. నువ్వు పరదేశిని మీలో పుట్టిన వాని వలె ఎంచాలి. ఒక పరదేశిని నిన్ను వలె ప్రేమించాలి. మూడు విషయాలు చెప్పాడు. ఒకటి, పరదేశిని నీవు హింసించకూడదు. సాధారణంగా పరదేశి ఎప్పుడు కూడా భయం భయంగా బతుకుతాడు మన మధ్య. నేను కూడాను పరదేశి అనుభవాన్ని చూచాను. జెరూసలేం టూర్లో వేరొక దేశానికి పోయినప్పుడు అక్కడ మనం పరదేశులు, వారి చట్టాలు వేరు, వారి కరెన్సీ వేరు, వారి భాష వేరు, వారి ఆచారాలు వేరు. అక్కడ నేను నివసించినప్పుడు బహుజాగ్రత్తతో భయముతో జీవించాను. పరిమితముగా, లిమిటెడ్గా ఉండేవాడు.
ఎందుకంటే మనకు అంత క్రొత్త, మనది కాదు, మన వారు కాదు, మనం పరాయి దేశస్తులం. నిత్యం జేబులో పాస్పోర్ట్ ఉండాలి. ఎవరైనా ఎప్పుడైనా ఆపి తనిఖీ చేయొచ్చు. ఆ దేశంలో ఎంబసీలో ఆ స్టాంపింగ్ వేయించుకుని బయటకు వస్తే తప్ప, లేకపోతే అరెస్ట్ చేస్తారు. కనుక ఎప్పుడూ ఆ పాస్పోర్ట్ జేబులో ఉండి తీరాల. అది పోకోకుండా ఒక పిన్ను కూడా పెట్టుకునేవాడిని పాకెట్కి. నేను నిత్యం భయంతో ఉండేవాడు. ఎందుకంటే మన దేశం కాదు అది, మన ప్రాంతం కాదు, మనవారు కాదు, మనం ఆ దేశానికి చెందిన పౌరులం కాదు. ఈజీగా మనల్ని చీట్ చేయటానికి, థ్రెటన్ చేయటానికి అవకాశాలు ఉంటాయి. మనం ఎంతో బాధపడతాం కదా. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో పరవాసులుగా ఉన్న అనుభవం ఉంది నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఈ నాలుగు వందల సంవత్సరాల చరా జీవితంలో వాళ్ళకు తెలుసు వారు ఎటువంటి బాధలు అనుభవించారు, తాము ఎలా ఉండాలని ఆశించారో అలా ఉండలేకపోయారు. అక్కడ స్వేచ్ఛ లేకుండా అయిపోయారు, హింస ఎదుర్కొన్నారు, నో అప్పీల్. ఈ రోజుల్లాగా పోలీస్ స్టేషన్ కనుక ఐగుప్తులో ఉండుంటే ఆ రోజుల్లో ఇశ్రాయేలీల యొక్క కేసెస్ నమోదు చేసేవాళ్ళు కాదన్నమాట. హెరాస్మెంట్, ఈజిప్షియన్స్ పక్షంగా ఉండేవాళ్ళు అన్నమాట. మీరు అర్థం చేసుకోవడానికి చెబుతున్నాను, న్యాయం దొరికేది కాదు. కనుక పరదేశిని హింసించకూడదు. మీరు ఒకప్పుడు హింస పొందినప్పుడు ఎట్లా అంగలార్చారో, వాళ్ళు పెట్టిన వేదన మూల్గులు మీకు ఎట్లా తెచ్చిందో మీరు జ్ఞాపకం చేసుకొని మీ దేశంలో ఉన్న పరదేశిని మీరు హింసించద్దు, మీరు హింసించవద్దు, బాధించద్దు, ఏ విధంగా కూడా హెరాస్ చేయొద్దు. తర్వాత రెండవ మాట ఏం చెప్పాడంటే, మీలో పుట్టినవాడు ఎట్లా ఈక్వల్గా మీరు భావిస్తారు, like your citizen who born in your native. మీ స్థలంలో పుట్టిన వాడిని మీరు ఎట్లా ఈక్వల్గా భావిస్తారో అలాగే పరదేశిని కూడా మీతో పాటు మీ ల్యాండ్లో పుట్టినవాడుగా భావించమన్నాడు. కనుక treat him as your brother, treat him as a citizen like you in your country.
దాంతో వాళ్ళు నిర్భయంగా జీవించగలుగుతారు. నిన్ను వల్లే వాణ్ణి కూడా ప్రేమించాలి. నువ్వు నిన్ను ఎలా ప్రేమించుకుంటున్నావో అతనిని కూడా, పరదేశిని కూడా నువ్వు అలా ప్రేమించాలి. ఈ మూడు మాటలు చెప్పి నేను మీ దేవుడినైన యెహోవాను, నేను మీ దేవుడినైన యెహోవాను, I am your God. ఇక్కడ ప్రేమ ప్రధానం, ప్రేమ ప్రధానమైనది. God is love. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, ప్రేమ గలవాడు కాదు. God is love, not God has love. దేవునికి ప్రేమ ఉన్నది కాదు, దేవుడే ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. కనుక ప్రేమ అయిన దేవుడు ప్రేమించమని చెబుతున్నాడు, బాధించొద్దన్నాడు. ట్రీట్ దెమ్ ఈక్వల్, సమానంగా భావించండి అన్నాడు. నీవలే నీ పొరుగువాడిని, పరదేశిని ప్రేమించమన్నాడు. నిన్ను నీవెలా ప్రేమించుకుంటావో నీ పరదేశి, నీ దేశంలో ఉన్నవాడిని కూడా ప్రేమించమన్నాడు. నో డిస్క్రిమినేషన్, ఏ విధమైన వివక్షతకు గురి లేకుండా చూసుకోమన్నాడు. ఇంకా వీలైతే గివ్ దెమ్ మోర్ ప్రయారిటీ, ఇంకా కొంచెం వాళ్ళను మరింత ఎక్కువగా చూడటం. సోదరుడా సోదరి, నేను యెహోవాను. మీరు ఒకప్పుడున్న స్థితిలో మీరు అలాగే కోరుకున్నారు, మీరు కూడా ఇలాగే చేయండి. కనుక మీరు ఇతరులు మీకేమి చేయవలనని కోరుదురో మీరు వారికి అలా చేయండి అన్నాడు ప్రభు. నిజమే కదా, మనం ప్రేమించబడాలని కోరతాము, మనం అంగీకరించబడాలని కోరతాము, ఆదరించబడాలని కోరతాము, గౌరవించబడాలని కోరతాము, సమానంగా చూడబడాలని కోరతాము, అవమానించబడకుండా ఉండాలని కోరతాము. ఇవన్నీ కూడా వాళ్ళకు మీరు చెయ్యాలి. మీరేమి మీ పక్షంగా కోరుకుంటారో వాటిని వారి పక్షంగా కూడా మీరే అమలు చేయండి. ఎందుకంటే నేను యెహోవాను, నేను యెహోవాను. సమానత్వం కావాలి నాకు. దేవుడు మనుషులందరినీ సమానంగా చూస్తున్నాడు. పరదేశి అన్నప్పుడు అన్యుడే కదా. పరదేశి అన్నప్పుడు అన్యుడు, ఇతరుడు, యూదేతరుడు. యూదేతరుణ్ణి కూడా ప్రేమించమన్నాడు. కేవలం మీరు మీరు సహోదరులు సహోదరులను ప్రేమించుకోవటం కాదు, అవుట్ సైడర్ని కూడా ప్రేమించాలి, ఈక్వల్గా ప్రేమించాలి.
దేవుడు ఏం నేర్పిస్తున్నాడంటే, మనుషులందరినీ ప్రేమించండి, ఎవరినీ తృణీకరించకండి, ఎవరినీ బాధించకండి, ఎవరినీ తక్కువగా చూడకండి, ప్రతివాడిని సోదరుడిగా ఎంచుకోండి. ఇవాళ నేను ఖాళీగా ఉన్నప్పుడు కూర్చొని ప్లెడ్జి చెబుతున్నాను, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, India is my country, all Indians are my brothers and sisters. Not only the Christians but also all the people of all religions are the brothers. బైబిల్లో సహోదరుడు అనే పదం విశ్వాసులకు వర్తించింది. అక్కడ విశ్వాసి అంతే, ఏ మతం ఏ కులం ఏమి లేదు. విశ్వసించిన వారందరూ కూడాను సహోదరులుగా పిలువబడ్డారు. మనం ఒక మాట ఆలోచన చేస్తే మానవ జాతంతా ఒకే తల్లిదండ్రుల నుండి వచ్చారు. Every one is related with another one. That is the beauty of the humanity. మానవ జాతిలో ఉన్న అందమైనది ఏమిటంటే అందరము ఒకే తల్లిదండ్రులలో నుంచి వచ్చిన బంధువులమే. వసుదైక కుటుంబం అంటారు కదా, జగదైక కుటుంబం. విశ్వమంతా ఒక కుటుంబమే మానవ జాతి. ప్రతివాడు తన ప తన పొరుగువానితో మర్యాదగా, క్రమముగా, గౌరవముగా, బాధ్యతగా నడుచుకోవాలి. మన దేవుడు కోరుతోంది అదే, మన దేవునికి కావలసింది కూడా అదే. సహోదరుడా సహోదరి, ఆయన యెహోవా, ఆయనకు పక్షపాతం లేదు. ఆయనకి he is not a political, ఆయన ఏమో రాజకీయ నాయకుడు అంటాడు కాదు, రారాజు ఆయన. తర్వాత మరొక మాట నేను ఇందులో గమనించాను ఏమిటంటే, ఆయన యొద్ద అన్యాయము లేదు. ఆయన యొద్ద అన్యాయము లేదు. తీర్పు తీర్చేటప్పుడు కానీ, కొలతలలో కానీ, తూనికల్లో కానీ, పరిమాణములో కానీ మీరు అన్యాయము చేయకూడదు. న్యాయ ప్రవర్తన కావాలి అంటే దేవుడు న్యాయవంతుడు. దేవుడు ప్రేమించమన్నాడు, దేవుడు న్యాయవంతుడు, న్యాయము కలిగిన వాడు. ఈ అధ్యాయం అంతా ఆయన యొక్క గుణలక్షణాల యొక్క ప్రదర్శనే కనబడుతుంది. సింపుల్గా చెప్పాలంటే లేవియాకాండం పంతొమ్మిదవ అధ్యాయం అంతా కూడా నీతి, ప్రేమ, న్యాయము, యథార్థత వీటి మీద బిల్డ్ చేయబడింది. These are the secret attributes of God.
ఇవన్నీ కూడా దేవుని యొక్క గుణలక్షణాలు. ఇవన్నీ కూడా దేవుని గుణలక్షణం ఏమిటంటే అన్యాయం చేయకూడదు. తీర్పు తీర్చేటప్పుడు కానీ, you shall do no wrong in judgment, you shall do no wrong in judgment. తీర్పు తీర్చేటప్పుడు మీరు తప్పు చేయకూడదు, పక్షపాతం చేయకూడదు, లంచం తీసుకోకూడదు, అన్యాయంగా తీర్పు తీర్చకూడదు, అధికంగా శిక్ష విధించకూడదు. ఒకడొక తప్పు చేస్తే దానికి తగిన శిక్ష విధించాలి, అంతకు మించి కాదు. అందుకనే ఐపీసీలో సెక్షన్స్ ఉంటాయి. గాయపరిచిన దానికి ఒకటి, హత్య చేసిన దానికి ఒకటి, హత్యాయత్నానికి మరొకటి, ఉట్టి తోపులాటకి ఒకటి, grievous injuries, non grievous injuries, ఇట్లా దేనికి దానికే సెక్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే శిక్ష యొక్క తీవ్రతలు మారుతూ ఉంటాయన్నమాట. అలాగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన న్యాయం కలిగిన వాడు. తీర్పు తీర్చేటప్పుడు కానీ, కొలతలు కొలిచేటప్పుడు కానీ, తూనికలు ఎత్తేటప్పుడు కానీ, పరిమాణాలు కొలిచేటప్పుడే కానీ, justice is important, it must be implemented. న్యాయమైన త్రాసు, అబద్ధపు త్రాసు ఆయనకి హేయం. He hates that. వాక్యం వింటున్నారు కదండి. మన దేవుడు న్యాయవంతుడు, అన్యాయాన్ని సహించడు, అక్రమాన్ని సహించడు, అపవిత్రతను సహించడు, పక్షపాతాన్ని ఆయన క్షమించడు, సహించడు. ట్రాన్స్పరెంట్ అండ్ ప్లెయిన్ లైఫ్ కావాలి. Because our God is holy. ఆయన ప్రత్యేకమైన వాడు. అందుకే మనం కూడా ప్రత్యేకంగా ఉండాలి. మనం లోకంలో లాగా ఉండకూడదు. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, తిన్నగా మన ప్రవర్తన ఉన్నప్పుడు, న్యాయమైన త్రాసు మనం ఎక్స్పెక్ట్ చేసినప్పుడు, ఇంప్లిమెంట్ చేసినప్పుడు గ్రేట్ రిజల్ట్స్ ఉంటాయి. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. న్యాయపు త్రాసు కావాలి, అన్యాయపు త్రాసు మనకొద్దు. మనం కూరగాయలు కొనడానికి వెళ్తాం. దోసకాయలు మీరు వెయిట్ వేయించి చూడండి, అర కేజీ కావాలంటే అర కేజీ సైజు దొరకవు. కొన్నిసార్లు ఆరు వందలు ఏడు వందలు కూడా తూగుతాయి. ఖచ్చితంగా మనం అర కేజీ అడుగుతాం. ఏడు వందల గ్రాములు ఉన్నా అర కేజీ రేటే ఇవ్వాలంటాం. ఆ రెండు వందల గ్రాముల రేటు కూడా ఇచ్చి చూడండి, షాప్ అతను మీ వైపు ఎలా చూస్తాడో అడగండి, నన్ను అడగండి తర్వాత. నేను నూజివీడులో ఉండేవాడిని ఒక పది సంవత్సరాల క్రితం.
నేను ఇంటెగ్రిటీ టీచ్ చేసేవాడిని సెమినార్స్లో. అలాగే దేవుని యొక్క వాక్యాన్ని సెమినార్స్లో బోధిస్తున్నప్పుడు న్యాయం గురించి మాట్లాడుతుండేవాడిని ఎక్కువ. అందుకనే నేను వెళ్ళి వెజిటబుల్స్ అడిగినప్పుడు దోసకాయలు అడిగాను, ఎనిమిది వందల గ్రాములు ఉంది. ఆ బిజినెస్ మ్యాన్ నాకు కొంచెం పరిచయమైన వాడు. నేను అతన్ని అడిగాను, ఎంత రేటు కట్టారండి? హాఫ్ కిలో రేటు కట్టాను అన్నాడు. నేను ఆయనకి చెప్పాను, ఎనిమిది వందల గ్రాములకు రేటు కట్టించి నేను అది యాడ్ చేయించాను. ఇది జరిగి పదిహేను సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. ఇప్పటికీ ఆ మర్చెంట్ నన్ను చూస్తే వెంటనే విష్ చేస్తాడు, సార్ ఎలా ఉన్నారు, బాగున్నారా, పిల్లలు బాగున్నారా, మేడం బాగున్నారా? ఎందుకంటే ఆశ్చర్యం, కోడిగుడ్లు కొనటానికి పోయేవాడు. ఏమంటే మూడు చిన్న గుడ్లు మూడు పెద్ద గుడ్లు పెట్టండి అని అడిగాను నేను ఒక దినాన్ని అరడజను గుడ్లలో. వాడు ఆశ్చర్యంగా చూశాడు, ఎందుకంటే తను చిన్న గుడ్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు, నేను పెద్ద గుడ్లు ఏరుకోవటానికి ప్రయత్నం చేస్తా. నేను లాభం కోసం నేను ప్రయత్నిస్తా, ఎందుకంటే నేను మనిషిని కనుక, వాడు కూడా మనిషే కాబట్టి వాడు చిన్నవి అమ్ముకోవటానికి ప్రయత్నం చేస్తాడు. న్యాయంగా ఉండటానికి నేను అడిగాను, అతడు కూడా నాకు ఎప్పుడు కూడా మర్చిపోలేదు. చిన్న చిన్నవే కానీ న్యాయానికి మానవ హృదయం ఇచ్చే ప్రాధాన్యత మనం తెలుసుకుంటే ఇది దేవుని మనస్సు, దేవునికి ఇష్టం. కనుక సెక్షన్ కూడాను ఐపీసీలో ఎంతకైతే అంతే శిక్ష, ఎంతకైతే అంతే శిక్ష. అంతేగాని చిన్న దొంగతనానికి వంద ఏళ్ళు జైలు వేసేయరు, దేనికి దానికే శిక్షలు. న్యాయపరమైనటువంటి జడ్జిమెంట్స్ ఉండాలి, న్యాయపరమైనటువంటి కొలతలు ఉండాలి, తూకము న్యాయంగా ఉండాలి, పరిణామము అన్యాయం చేయటానికి వీలు లేదు, కొలతలు న్యాయముగా ఉండాలి, తూము న్యాయమైనది ఉండాలి, పడి న్యాయమైనది ఉండాలి, గుండ్లు న్యాయమైనది ఉండాలి, త్రాసు న్యాయమైనది ఉండాలి. పెట్రోల్ బంక్స్ దగ్గర బోర్డు పెడతారు, you can check the quantity. Litre bottle తీసుకుని పోతే అందులో ఎంత వస్తుందో తెలిసిపోతుంది, చెక్ చేసుకోమంటాడు. సమ్ లిటిల్ అడ్జస్ట్మెంట్తో వాళ్ళు లీటర్కి ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అంత తగ్గించి కొట్టేటట్లు పెడతారట. God hates that. దేవునికి అది ఇష్టం లేదు. కల్తీ దేవునికి ఇష్టం లేదు. కల్తీ చేసేవాడు దేవునికి జవాబుదారి, జడ్జిమెంట్లో నష్టపోతాడు.
కనుక గాడ్ హేట్స్ ఇంజస్టిస్. ఇంజస్టిస్, అన్యాయం అంటే ఆయనకు కుదరదండి, ఆయనకి ఇష్టం ఉండదు. He wants the justice, he likes the justice, God demands the justice. అందుకనే యేసు ప్రభువు తనను తాను న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి అప్పగించుకున్నాడు. Our God is just. ఆయన న్యాయవంతుడు, న్యాయవంతుడు. మన దేవుడు న్యాయముగా తీర్పు తీర్చేటువంటి వాడు, వెలుచూపుతో కాదు. Not by sight but by faith. God knows everything of our life. కనుక న్యాయమైన తూము, న్యాయమైన పడి మీకు ఉండాలి, న్యాయమైన త్రాసు ఉండాలి, న్యాయమైన వెయిట్స్ ఉండాలి. నేను మిమ్మల్ని ఐగుప్తు దేశం నుండి రప్పించిన యెహోవాను, కాబట్టి నా విధుల ప్రకారం నడుచుకోవాలి. నేను యెహోవాను. ఏమనుకుంటున్నారు? I am your God, I am your God Jehovah. I'm a holy one, you must be holy like me. తదుపరి మరొక మాట ఇక్కడ మనకు కనిపిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకు చెప్పేది ఏమిటంటే, వృద్ధులను గౌరవించవలెను, తల నెరిసిన వాని ఎదుట నిలబడవలెను, ముసలివాడి ముఖాన్ని ఘనపరచవలెను, దేవునికి భయపడవలెను. You shall stand up before the grey head. You shall stand up before the grey head అంటే తల వెంట్రుకలు నడి నిలిచిపోయిన వృద్ధుని ఎదుట నువ్వు నిలబడు. Stand before him, don't sit before before him. కూర్చోబాక, ఆయన ముందు నిలబడు అన్నాడు. మనకు గౌరవము, మర్యాద, సంస్కారం అవి నేర్పారు పిల్లలు. పెద్దలు పిల్లలు ఉన్నప్పుడే మనకి పెద్దలను గౌరవించాలి, లేచి నిలబడాలి. పెద్దలు వచ్చినప్పుడు లేచి నిలబడాలి. పెద్దలు ఇంటిలోంచి వెళుతున్నప్పుడు లేచి నిలబడాలి, సాగనంపాలి, ఆహ్వానించాలి, కూర్చొనబెట్టాలి, ఆతిథ్యం ఇవ్వాలి. పెద్దవాడు నెరిసిన వెంట్రుకలు కలిగిన వాడు పెద్దవాడు వయసులో. ఆ పెద్దవాడిని చూచిన వెంటనే లేచి నిలబడు అన్నాడు దేవుడు. తర్వాత ముసలివాడి ముఖాన్ని ఘనపరచమన్నాడు. Honour the face of an old man.
You shall fear God. దేవునికి భయపడు అని అన్నాడు. నువ్వు నిజంగా దేవునికి భయపడేవాడు అయితే నీ పెద్దలను నువ్వు గౌరవిస్తావు, వృద్ధులను నువ్వు గౌరవిస్తావు, నిర్లక్ష్యం చేయవు, నిర్లక్ష్యం చేయవు. ఇవాళ చాలామంది పెద్దలను నిర్లక్ష్యం చేస్తున్నారు. వాళ్ళ పెద్దరికాన్ని గౌరవించటం లేదు, వారి వయసుకు విలువ ఇవ్వటం లేదు, వారిని మన్నన చేయటం లేదు, అవమానపరుస్తున్నారు, హీనపరుస్తున్నారు. మన దేవుడు చెబుతున్నారు, నేను యెహోవాను, మీరు పెద్దలను చూచినప్పుడు లేచి నిలబడాలి. నిరసన వెంట్రుకలు కలిగిన వాడిని చూచినప్పుడు లేచి నిలబడమన్నాడు. అలాగే ముసలివాడిని చూచినప్పుడు గౌరవించండి, ఘనపరచండి అన్నాడు. వయస్సు తిమోతికి పౌలు గారు రాస్తూ, వృద్ధుని నీవు తండ్రిగా భావించి ఘనపరచాలి. అతడు తప్పు చేసినప్పుడు, ఖండించినప్పుడు మృదువుగా మందలించాలి తప్ప you should not beat an old man. వృద్ధాప్యంలో ఉన్నవాడిని కొట్టడం కానీ వాళ్ళని బూతులు తిట్టడం కానీ చేస్తే హేయమైన క్రియ అది. అవి చేసిన వాడు అగ్నిగుండానికి పోతాడు. కనుక వృద్ధాప్యంలో ఉన్న వారికి, సీనియర్ సిటిజన్స్ని గౌరవించాలి. It is the God's mind. దేవుడు అట్లా ఆజ్ఞయిస్తున్నాడు తన ప్రజలకు. ఎందుకంటే తాను అలాంటి వాడు, తాను పెద్దలను గౌరవించేవాడు. మనుషులకు నేర్పిస్తున్నప్పుడు ఆయన యొక్క హృదయము మనకు తెలుస్తోంది. నేను యెహోవాను, మిమ్మును ఐగుప్తు నుండి రప్పించినాడిని నేనే, నేనే దేవుణ్ణి, వేరొక దేవుడు లేడు, నేనే యెహోవాను. నేను మిమ్మల్ని రక్షించాను కనుక, నేను మిమ్మల్ని వెలుపటికి తెచ్చాను కనుక, నేను మిమ్మల్ని రాజ్యంగా చేశాను కనుక మీరు నాకు లోబడాలి, మీరు పవిత్రంగా ఉండాలి, మీరు ప్రత్యేకంగా ఉండాలి, ఇలాగే జీవించాలి మీరు. కనుక తాను ఏవైతే విలువలు తన హృదయంలో ఉన్నవో వాటిని ప్రతిపాదిస్తున్నాడు, వాటిని ప్రతిపాదిస్తున్నాడు. ఈ లేవీకాండం పంతొమ్మిదవ అధ్యాయం అంతా కూడా దేవుడు అనేకమైన సత్యాలు తన బిడ్డలకు నేర్పి తాను అలా ఉండమంటున్నాడు. మరియు యెహోవా మోషేకు సెలవిచ్చినటువంటి మరికొన్ని మాటలు రేపటి వాక్యములో నేను ధ్యానము చేస్తాను.